Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి బ్రెడ్ అండ్ చీజ్ కట్లెట్ చేస్తున్నానండి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్ అండ్ చాలా అంటే చాలా సాఫ్ట్, చూస్తున్నారు కదా. సో ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా బ్రెడ్ తీసుకోవాలి. బ్రెడ్ తీసుకొని ఈ విధంగా చేతితోటి స్మాష్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా ముందుగా కట్ చేసుకొని తర్వాత చేతితోటి స్మాష్ చేసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా స్మాష్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. సో అలాగే పొటాటో బాయిల్ చేసుకుంటున్నాను. సో క్యారెట్ తీసుకొని క్లీన్ చేసేసుకొని తురుముకున్నాను అనమాట. తురుముకున్న క్యారెట్ని బౌల్లో వేసేసుకుంటున్నాను. అలాగే ఆనియన్ కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న కట్ చేసుకొని దీంట్లో కలుపుకుంటున్నాను అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నేనైతే రెండు తీసుకుంటున్నాను. ఒకవేళ మీ స్పైసీ ఎవరైనా తినాలి అని ఉంటే కనుక కొంచెము ఇంకొక రెండు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సో చిన్నగా చిన్నగా కట్ చేసుకుని దాంట్లో కలుపుకుంటున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం కారము, ధనియాల పొడి వేసుకుంటున్నాను. అండ్ మనం బాయిల్ చేసుకున్న పొటాటో ఉంది కదా, సో పొటాటో తీసుకొని పైన పొట్టు తీసేసుకుంటున్నాను. అన్నిటికీ ఇట్లా పొట్టు తీసుకొని అన్నిటికీ ఈ విధంగా తీసుకోవాలన్నమాట. సో అన్నీ పక్కన పెట్టుకున్నాను తీసేసుకొని. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ విధంగా నేను తురుముకున్నాను అనమాట. ఒకవేళ కావాలంటే చేతితోటి స్మాష్ చేసుకుంటే చేతితోటి స్మాష్ చేసుకోవచ్చు. సో నేను ఈ విధంగానే చేసుకుని అన్నిటికీ పెట్టుకున్నాను. చేతితోటి చేస్తే కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే అన్నిటికీ సమానంగా అయిపోతుంది, సాఫ్ట్గా అయిపోతుంది. అందుకని ఈ విధంగా చేసుకుని పెట్టుకుంటేనే బాగుంటుంది పొటాటోని. సో మంచిగా అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి.
సో ఈ విధంగా అన్నీ మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చీజ్ తీసుకున్నాను. చీజ్ని చిన్న చిన్న స్లైస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మధ్యలో ఇట్లా ఫింగర్ పెట్టి ఇట్లా పెట్టేసి దాంట్లో, ఎందుకంటే ఇది చీజ్ ఫిలప్ చేయడానికి. సో ఇట్లా మనం చీజ్ ఫిలప్ చేసి మంచిగా కవర్ చేసుకుంటే కనుక బయటికి రాకుండా జాగ్రత్తగా ఫిల్ చేసేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫిల్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక్కొక్కటిగా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా అన్ని ఫిల్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన పెట్టుకున్నాను నేనైతే. ఈ విధంగా తయారు చేసి పిల్లలకి పెడితే కనుక చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ టమాటా కచప్ తోటి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది టేస్ట్. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో పెనం తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. సో నేను డీప్ ఫ్రై చేయట్లేదు, నార్మల్గా పెనం తవా ఫ్రై ఎట్లా చేస్తారో మామూలుగా ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మనం తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకొని తిప్ తిప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కాల్ చేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మనం చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీ టేస్టీగా చాలా సాఫ్ట్గా మంచిగా తయారైంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.